Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు ఏంటంటే చాలా చాలా స్పెషల్ వీడియో అండి. మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి చాలా కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి. ఇవన్నీ కూడా శ్రావణ మాసానికి ప్రతి ఒక్కరికి బడ్జెట్ ప్రైసెస్ లో ఉన్నారని చెప్పేసి మంచి కలెక్షన్ అండి. ఇవన్నీ చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. అండ్ ఈ రోజు నేను వేసుకున్న శారీ వచ్చేసి పాన్ పటోలా డిజైన్ అంటారండి. ఇది ఏంటంటే చాలా మంది అంటే ఆల్మోస్ట్ దీంట్లో వన్ ల్యాక్ వరకు ఉన్నాయండి డిజైన్స్, వన్ ల్యాక్ రేంజ్ వరకు ఉన్నాయి. బట్ ఏంటంటే సార్ మనకి అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని చెప్పి జస్ట్ టూ థౌజండ్ లో మంచి కాంబినేషన్స్ లో డిజైన్స్ లో శారీస్ అయితే తీసుకొచ్చారు. క్లాత్ కూడా ఎంత బాగుందోనండి, చాలా బాగుంది చూడండి, మీకు చూస్తే తెలిసిపోతుంది. అండ్ దీని పళ్ళు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లేన్ వస్తుందండి. ప్లేన్ వచ్చేసి మనకి ఇదిగోండి హ్యాండ్స్ కి డిజైన్ వస్తుంది. ఇది శారీ, శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ ఇదే కాకుండా ఇంకా చాలా మంచి డిజైన్స్ తీసుకొచ్చారండి. ఇదిగోండి, ఇవి చూసారు కదా, ఇదిగోండి ఇవి ఒక డిజైన్, ఇవి చూడండి, అన్నీ కూడా చాలా కొత్త కలెక్షన్ అండి. ఇదిగోండి ఉప్పాడలో కూడా తీసుకొచ్చారండి. ఇది ఉప్పాడ, ఇవి చూడండి, ఇవన్నీ కూడా ఉప్పాడ శారీస్. అండ్ ఇందులో కూడా చాలా మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇదొక ఇదొక ఉప్పాడలోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి మంచి శారీస్ అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఈరోజు సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి sorry nine hundred దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ వరకు శారీస్ ఉన్నాయండి.
Nine nine nine
సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు మనకి ఏంటంటే సింగిల్ శారీ తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. సో ఈ శారీస్లో కూడా ఇది టూ థౌజండ్ అంటే మనకి జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా వీడియో చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.
మాధవ్ గారు కొత్త డిజైన్స్, కొత్త ఐటమ్స్ అన్నీ కూడా లైట్ వెయిట్.
చాలా కొత్త డిజైన్స్ తీసుకొచ్చినట్టున్నారు. ఓకే ఓకే
మరి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం వస్తుంది, పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదండి. మనం బడ్జెట్ రేంజ్లో కొంచెం కొత్త ఐటమ్
ఓకే
పాన్ పటోలా శారీస్ అండి ఇవి. పాన్ పటోలా అంటే ప్యూర్ కట్టే వాళ్ళకి తెలుస్తుంది పాన్ పటోలా ఏంటంటే.
ఓకే
అవన్నీ కూడా ట్వంటీ థౌజండ్ నుంచి one lakh above same designs మనం బడ్జెట్లో చేస్తున్నామండి, చేయించాం.
okay ఓకే
ఇదిగోండి, క్వాలిటీ చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్, సేమ్ ప్యూర్ పొట్టులాగే ఉంటుంది కానీ పొట్టు అయితే కాదు.
అవును, చాలా బాగుందండి. ఆహా, Okay okay
ఏమంటే light weight, comfort, washable item.
okay
పాన పటోలా శారీ అన్నా జాగ్రత్త కట్టుకోవాలి, ఇది ఎలా కట్టుకున్నా ఇబ్బంది లేదు. ఇదిగోండి బ్లౌజ్, ఇదిగో బార్డర్ ఆ బార్డర్ వచ్చిందండి.
ఓకే హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చినట్టున్నారు, బార్డర్కి వచ్చింది.
ఇదిగోండి, ఇదే బార్డరు.
ఇది ఇది కాదు, ఇది.
ఇది బార్డర్ అండి, ఇది బార్డరు ఏమండి.
ఓకే
ఇది శారీ వచ్చి టూ థౌజండ్ అండి.
ఓకే
మళ్ళీ ఇప్పుడు మనం ఆషాఢం శ్రావణం స్పెషల్ ఏంటంటే టెన్ పర్సెంట్ ఇస్తున్నాం కాబట్టి శారీ మీద కూడా టెన్ పర్సెంట్ ఇస్తాం, అంటే ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుంది.
ten percent discount single sari మీద కూడా. ఓకే
ఇందులో మీకు కలర్స్ ఇదిగోండి, ఇది మంచి క్రేజ్ ఉన్న ఐటమ్ అండి.
ఓకే
అది అందులో వన్ టూ కలర్ చాలా బాగుంటుంది.
ఇది బాగుందండి కలర్.
Three four five
okay
పాన్ పటోలా. అందులో ఇంకొక డిజైన్ అండి.
ఎక్కువ పోచంపల్లిలో చూస్తూ ఉంటాం మనం.
అవును, పోచంపల్లిలో ఉంటాయి. ఈ పాన్ పటోలా అన్నది మాత్రం అటే గుజరాత్ రాజ్కోట్.
గుజరాత్,
అంటే పోచంపల్లి వాళ్ళు కూడా చేస్తున్నారు అక్కడ కూడా వీవర్స్.
ఏదో రాజ్కోట్ పటోలా శారీస్ అంటారు.
అవునండి.
ఓకే ఓకే
అందులో అదొక కలరు, ఇదొక కలరు, సేమ్ డిజైన్ కూడా సేమ్ ఎట్లాగే వస్తుంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. చూపిస్తాను బ్లౌజ్ ఎట్లా వస్తుందో. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్.
ఓకే, హ్యాండ్స్కి డిజైన్ వస్తుందేమో.
హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఎలా వస్తుంది మనకు కూడా చూపించాలి కదా. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి, ప్లెయిన్ ఇచ్చాడు అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆ బార్డర్ ఇచ్చాడు, దీనికి ఇలా ఇలా ఇచ్చాడు.
రాలేదండి దీనికి. ఓకే ఓకే, ఆ డిజైన్కి హ్యాండ్స్కి ఇచ్చారు, దీనికి రాలా. ఓకే
అదొక కలరు, ఇదొక కలరు.
ఓకే
ఇందులో ప్లెయిన్ అండి, అంటే కొంచెం ప్లెయిన్ స్టైల్ కావాలి అనుకున్న వాళ్ళకి నచ్చుతాయి.
ఆహా ఓకే
ఇది
ఓకే
పళ్ళు, ఇది బార్డరు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది ప్లెయిన్.
ప్లేన్. ఓకే, హ్యాండ్స్కి చిన్న బార్డర్ ఇచ్చారు.
ఇది చిన్న పాట పాన్ పటోలా శారీస్.
ఓకే
ఇందులో మీ కలర్స్, ఇదొక కలరు, మస్టర్డ్, రామా గ్రీను, మంచి రెడ్డిష్ మెరూన్,
ఓకే
ఆనంద బ్లూ, టమాటో పింక్ అండి.
ఓకే
ఇవన్నీ కూడా పాన్ పటోలా శారీస్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పుడు మీకు
సార్ అన్ని కొత్త కొత్తవి తెచ్చారులేండి, వరలక్ష్మి వ్రతం ఉంది కదా.
వరలక్ష్మి వ్రతం కదండి, ఇవ్వండి బనారస్లో టిష్యూ అండి.
ఓకే ఓకే
టిష్యూ మీద ఇక్కత్ వీవింగ్
ఓకే, బాగుందండి క్లాత్ బాగుందండి.
చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే
ఇదిగోండి పళ్ళు, మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా బుటా బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ బ్లౌజ్ వస్తుందండి.
ఆహాహాహా! ఇది బ్లౌజు. హ్యాండ్స్‌కి బార్డర్ ఇచ్చారు. ఓకే. ఓకే.
పళ్ళు అంతా ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అంతా ఇట్లా, శారీ అంతా ఇట్లా వస్తుంది ఇక్కత్.
ఓకే. హ్మ్.
ఇది ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ అండి.
హుహు.
ఇదిగోండి ఇందులో కలర్స్
ఓకే.
ఇక్కత్ డిజైన్. ఇట్లా కలర్స్ అన్నీ కూడా మీకు డిఫరెంట్గా ఉంటాయి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది.
హ్మ్. అంటే ఇందులో పట్టు లుక్ బాగా వచ్చిందండి.
అవునండి, ఇప్పుడు కాస్ట్లీ పట్టు,
గోల్డ్ ఇది వస్తుంది.
అవును, గోల్డ్ టిష్యూ వచ్చేటప్పటికి మంచి లుక్ వస్తుంది.
హ్మ్. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇవి కలర్స్ ఇందులో.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పుడు మీకు డిజైన్ చేంజ్ అవుతుంది.
డిజైన్ చేంజ్ అవుతుంటుంది. హ్మ్.
ఇందులో ఇది ఒకటి డిఫరెంట్ ఐటమ్ చూడండి, చాలా బాగుంటుంది డిజైన్,
ఆహాహాహా! అవునవునవును. గ్రాండ్ లుక్ వచ్చింది.
గ్రాండ్ లుక్ వస్తుందండి.
హ్మ్.
సిల్వర్, కంప్లీట్ సిల్వర్ అండి.
హుహు.
పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇవాళ పుటా బ్లౌజ్ వస్తుంది.
హుహుహుహు.
ఇదిగోండి బ్లౌజ్ బార్డరు అది
ఓకే. హ్యాండ్స్‌కి బార్డర్ ఇచ్చారు. ఓకే. ఇది కూడా నైన్టీన్ హండ్రెడ్ అండి?
నైన్టీన్ అండి, ఇది కూడా నైన్టీన్ హండ్రెడ్.
హుహు. ఓకే.
ఇందులో ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, నైన్టీన్.
హుహుహు.
ఇందులో ఇదొక డిజైన్ అండి.
ఇది కూడా బాగుందండి. మంచి సిల్వర్ వచ్చింది.
అవునండి,
పింక్ వచ్చేసరికి బాగుంది. ఇది కూడా నైన్టీన్ హండ్రెడ్ కదా?
అవును, నైన్టీన్ అండి.
Okay. Okay.
ఇందులో ఇది ఒకటి, ఇది ఒకటి, Two colours.
Okay. Two colours. హ్మ్.
ఇవన్నీ కూడా నైన్టీన్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఇది కూడా పళ్ళు ఎట్లా వస్తుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి మళ్ళీ బుటా బ్లౌజ్.
ఆ! ఓకే.
ఇదిగోండి బుటా, ఇది వచ్చి ఇలా బార్డర్ వస్తుంది, హ్యాండ్స్ వస్తుంది అట్లా.
హ్యాండ్స్‌కి బార్డర్ ఇచ్చారు. ఓకే.
ఇవన్నీ కూడా నైన్టీన్ హండ్రెడ్. ఇది కూడా బనారస్ది ఇక్కత్ డిజైన్ అండి.
ఆహా! ఓకే. ఓకే.
ఇదిగోండి బ్లౌజ్, అది శారీ అంతా ఇట్లా వస్తుంది.
ఆహా! హుహుహుహు.
ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్.
హుహుహుహు.
అందులో కలర్స్
ఓకే. అంటే డిజైన్స్ మారినాయండి?
డిజైన్ డిజైన్ మారింది. డిజైన్ అందులో కలర్స్ ఇవన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్.
ఓకే.
కలర్స్, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇవన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి సెవెంటీన్ హండ్రెడ్ అంటే పదిహేను వందల ముప్పై రూపాయలు పడుతుంది.
పడుతుందండి.
ఓకే.
అందులో ఇదొక డిజైన్,
ఆహా!
ఇవన్నీ కూడా ఇక్కత్ డిజైన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి డిజైన్స్. ఓకే,
ఇవన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్. చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, పట్టు అండి. సేమ్ మనకి పట్టు లుక్కే వస్తుంది.
అదేలేండి అదేలేండి.
సెవెంటీన్ ఇదంతా సెవెంటీన్
ఓకే
గారు.
ఓకే, ఇది కూడా బాగుందండి, డిఫరెంట్గా వచ్చింది.
చాలా బాగుంది. ఇదిగో ఇది పళ్ళు, శారీ,
ఓకే, ఏది కట్టుకున్నా గ్రాండ్గా ఉండేలాగా ఉంది.
ఇది బ్లౌ గ్రాండ్ గ్రాండ్గా ఉంటుంది, ప్యూర్ లుక్ ఉంటుంది అది.
ఓకే
బ్లౌజ్ ఇదిగోండి పింక్ వస్తుంది బ్లౌజ్. ఇది
ఓకే, ఇది ఎంత అన్నారు?
సెవెంటీన్.
సెవెంటీన్.
ఇవన్నీ చూపించన్నీ కూడా సెవెంటీనే. ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలర్. చూడండి, ఇవన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సెవెంటీన్ హండ్రెడ్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేటప్పటికి అందులోనే ఇంకొక ఐటమ్,
ఇది కూడా సెవెంటీనేనా?
ఇది చందేరి అండి, పద్నాలుగు వందలు అండి. ఇది ఇది పద్నాలుగు వందలు.
ఆహా,
ఇందులో కలర్స్ పద్నాలుగు వందలు. ఇవన్నీ కూడా వాషబుల్ ఐటమ్, చాలా బాగుంటుంది. మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం ప్రజెంట్.
ఓకే,
ఎప్పటి వరకు? ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు ఇచ్చేస్తున్నామండి.
అంతే. సింగిల్ శారీ తీసుకున్నా కూడా మనకి.
మంగళవారం సెలవు. ఇదిగోండి, ఇవన్నీ కూడా పద్నాలుగు వందలు. చూడండి, మంచి కలర్స్, ఇవన్నీ కూడా ఫోర్టీన్ హండ్రెడ్.
ఓకే
ఇదిగోండి, అయిపోయిన తర్వాత అందులోనే ఉప్ప ఉప్పాడ సిల్క్ అండి, ఇది థర్టీన్ హండ్రెడ్.
ఓకే
ఇదిగోండి, శారీ అంతా లైన్స్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, చీర అంతా లైన్స్ వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు, చీర అంతా ఇట్లా వస్తుంది. ఇదిగోండి చీర అంతా ఇట్లా.
ఇందులో colours next off white, mehndi green, Lux green,
Blue కదండి అది?
blue, Rama blue, చూడండి పింక్, ఇది నేరేడ్ కలర్.
ఓకే.
ఇది థర్టీన్ హండ్రెడ్ అండి. ఇది ఇది బెనారస్లో ఉంది, లైట్ వెయిట్, కోరా సిల్క్, only twelve hundred, twelve hundred only. చూడండి కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. పన్నెండు వందలు అంతా కూడా silver weaving, washable item, guarantee quality.
Last coat open చేసి చూపించండి. బ్లౌజ్ చూపించండి అంతే, ఏం లేదు.
Okay,
పళ్ళు బ్లౌజ్ చూపిస్తే
ఇవన్నీ కూడా పన్నెండు వందలు.
ఓకే.
అన్నీ పన్నెండు వందలు అండి. బ్లౌజ్ ఓపెన్ చేయమన్నారు కదా, ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ అండి.
అవునవును, ఇది పళ్ళు కదా.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్,
ఓకే ఓకే. హ్యాండ్స్కి బార్డర్ ఏం రాలేదా సార్? వచ్చే వరకు. ఓకే, బ్లౌజ్ బార్డర్ ఇచ్చారు.
ఇదిగోండి blouse.
ఓకే okay.
Okay okay twelve hundred.
పన్నెండు వందలు అన్నారు కదా.
Next లాస్ట్ది చందేరి అండి, ఓన్లీ నైన్ హండ్రెడ్.
ఓకే.
చూడండి బార్డరు, పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, బ్లౌజ్ అట్లా టిష్యూ వస్తుంది. అదే నైన్ హండ్రెడ్ అంటే మళ్ళీ ఎయిట్ టెన్కే వస్తుంది మనకి,
తొమ్మిది వందలా? ఓకే, అవునులేండి, ఎయిట్ టెన్కి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది నైన్ హండ్రెడ్. ఇందులో కలర్స్ ఇది కూడా కలర్స్ నైన్ హండ్రెడ్ వన్. ఇవండి ఇది ఫ్యాన్సీ ఐటమ్. మనం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చూపించామంటే తొమ్మిది వందల నుంచి రెండు వేల వరకు చూపించాం.
రెండు వేల వరకు.
దీంట్లో స్పెషల్ ఏంటంటే పాన్ పటోలా శారీస్.
ఓకే, చూసారు కదండి వీడియో. ఈ వీడియో అయితే స్పెషల్గా పాన్ పటోలా శారీస్ వీడియో అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇవి స్పెషల్గా కావాలని దగ్గరుండి చేయించారండి శారీస్. ఎందుకంటే అందరూ కూడా యాక్చువల్గా పాన్ పటోలా అంటే చాలా క్రేజ్ ఉందండి, అందరూ అంత కాస్ట్ పెట్టి కొనలేరు కాబట్టి అది తక్కువ ప్రైస్లో మంచి క్లాత్లో అయితే చేయించారు. అండ్ అదే కాకుండా మనకి చందేరి కానీ కోరా సిల్క్ కానీ అన్నీ కూడా చాలా మంచి శారీస్ చాలా తక్కువ ప్రైసెస్ చూపించారు. అండ్ ఇంకోటి ఏంటంటే అండ్ మళ్ళీ వాటి మీద మళ్ళీ టెన్ పర్సెంట్ కోరా సిల్క్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇందులో మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. సో ఎవరికైనా నచ్చినట్టయితే కనుక వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే శ్రీ దేవాంగ సిల్క్స్లో కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు స్వైప్ అయిపోతూ ఉంటుందండి, చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. సో నచ్చిన వాళ్ళైతే వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోమని చెప్తాను నేను. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.